dondakaya vepudu చేయబోతున్నాను. ఆవాలు, మీ పిల్లలతో పాటు గబా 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 రెడీ అయిపోయి వెళ్ళిపోవడానికి ఇవన్నీ సింపుల్గా చెప్పే కూరలు అన్నమాట. dondakaya vepudu అయిపోయింది మనకి. Misan Vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మళ్ళీ ఇంకో వంటతో మీ ముందుకు నేను వచ్చేసాను. ఏంటంటే dondakaya vepudu చేయబోతున్నాను. వేపుడు అంటే కాస్త మరి ఆయిల్ ఎక్కువే పడుతుంది, అందుకని కొంచెం నూనె వేసుకొని ఆ నూనె కొద్దిగా కాగిన తర్వాత వెల్లుల్లిపాయలు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఇది ఎండుమిర్చి, ఇవి కరివేపాకు, శుభ్రంగా కడిగి కోసుకున్న దొండకాయలండి. చాలామంది చక్రాలుగా కోస్తారు, నాకు ఇలా పొడుగ్గా కోయడం ఇష్టం, అందుకని ఇలా పొడుగ్గా కోస్తాను. అది ఇదండి. ఇగో ఇలాగా వేగితే dondakaya vepudu చాలామంది ఇష్టంగా తింటారు. కొంచెం పసుపు, కొంచెం కొంచెమే వేయాలి, ఉప్పు, కారం, అదండి. ఇది కొంచెం మగ్గితే చాలు, ఇది తొందరగా అయిపోతాయి ఈ కూరలన్నీ కూడా, నిమిషాల మీద రెడీ అయిపోతాయి ఈ కూరలు. చెప్తున్నా, అర్జెంటుగా మనం ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నప్పుడు గబా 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 చేసేసుకోవచ్చు ఇవన్నీ.
ఏమీ కష్టం ఉండదు ఈ కూరలో వండుకోవడంలో. ఒక ఐదు నిమిషాలు మగ్గాయంటే అయిపోతుంది ఈ కూర. అంతే పని, దీంతో పెద్ద పనే లేదు ఈ కూరతోటి. ఎందుకంటే మీకు అందరికీ సింపుల్గా చూపిస్తున్నాను నేను. అర్జెంట్ అర్జెంట్గా ఎక్కడికైనా వెళ్ళాలనుకోండి, విసుక్కోకుండా ఓహో ఆ రోజు ఆవిడ చేశారు కదా అలాగే ఏదైనా కూర వండేసుకుందాం అనుకుని చేసేసుకోవడానికి అన్నమాట. మీ పిల్లలతో పాటు గబా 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 రెడీ అయిపోయి వెళ్ళిపోవడానికి ఇవన్నీ సింపుల్గా చెప్పే కూరలు అన్నమాట. సన్న మంట మీద పెడితే కాసేపు ఉడుకుతుంది. అదండి, ఏం లేదు. కూరగాయలు మనం ఫ్రిడ్జ్లో జాగ్రత్తగా చక్కగా తుడుచుకొని పేపర్లో చుట్టుకొని పెట్టుకుంటే ఎన్ని రోజులన్నా పాడవు. కాకపోతే దాన్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. అలాగే మన కొత్తిమీర కరివేపాకులు కూడా నాకు నెలల తరబడి ఉంటాయి జాగ్రత్తగా, అసలు పాడైపో ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. అవి కూడా చక్కగా ఒక టిష్యూ పేపర్ వేసి ఒక డబ్బాలో పెట్టి పెట్టి పైన మళ్ళీ ఇంకో టిష్యూ పేపర్ వేసి మూత పెట్టి మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎన్ని రోజులైనా హ్యాపీగా ఉంటుంది అనమాట, అస్సలు ఏమీ పాడైపోవు. ఎందుకంటే బోల్డు డబ్బులు పెట్టి కొంటున్నాం, బయటికి వెళ్తే కరివేపాకు ఐదు రూపాయలు కరివేపాకు ఇమ్మంటే ఇవ్వను అంటున్నాడు వాడు. మరి అదే మాకు చెన్నైలో అయితే మాకు ఫ్రీగా ఇస్తారు కరివేపాకు అంతాను. ఇక్కడేమో మరి ఐదు రూపాయలు కూడా కరివేపాకు ఇవ్వను అంటున్నారు. మేము కూరగాయలు కొంటే చాలా ఫ్రీగా మాకు కరివేపాకు ఇస్తారు మాకు మాకు చెన్నైలో. అలా ఉంది మరి ఇక్కడ ఏం చేస్తాం. అందుకని మనం ఉన్న కొనుక్కున్న కొంచెం వస్తువులైనా మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. కాబట్టి మన అందరం కూడా ప్రతి వస్తువుని జాగ్రత్తగా కాపాడుకొని ఇంట్లో పెట్టుకోవాలి. అది అది మనకే మంచిది, మన డబ్బులు మిగులుతాయి, మన పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, మనం ఆరోగ్యంగా ఉంటాం. ఏది పాడు చేయకుండా జాగ్రత్తగా, పాడైపోయిందని అవతల పారేయకుండా వాటిని ఎలాగ ఉపయోగించుకోవాలని కూడా మనమే ఆలోచించుకోవాలి. కొంచెం పాడైంది అనుకోండి ఏదైనా వస్తువు, దాన్ని తీసి పక్కన పెట్టి ఇంకో మిగతా ఎలా ఉన్నాయని అవి ముందు వండేసుకొని అటువంటివి చేసుకుంటే మన సంసారాలు హ్యాపీగా ఉంటాయన్నమాట. దీని గురించి ఆలోచించండి మీరు కూడా. ఎందుకంటే అనవసరంగా వేస్ట్ చాలా చేస్తున్నాం మనం ఇంట్లో. ఇంత అంత అన్నాలు వండుకొని పారబోసుకోవడం. ఇప్పుడు ఒక ఏంటది ఇప్పుడు కొత్తగా వచ్చింది, ఆర్డర్ పెడితే వచ్చేస్తున్నాయి ఇంటికి, ఇల్లు వెతుక్కుంటూ మరీ వచ్చేస్తున్నాయి. దానికి అలవాటు పడిపోయారు చాలామంది. కానీ అది తగ్గించండి. ఎంత తిన్నా మన ఇంట్లో వండుకొని మనం తిన్న తిండి వేరు, బయట నుంచి తెచ్చుకుని తిన్న తిండి వేరు. సో పిల్లలకు కూడా అలవాట్లు తప్పించండి ఎక్కువ. పిల్లలు మరీ అలవాటు పడిపోతున్నారు అటువంటి వాటికి. అందుకని అలాంటివి పిల్లల్ని అవాయిడ్ చేయండి. మంచి అలవాట్లు మన ఇంట్లోనే చేసి అన్నీ మనమే పెట్టుకుంటే హ్యాపీగా ఉంటారన్నమాట మన పిల్లలు. అసలు మీకు తెలీదు, ఈ కరోనా టైంలో మీరు నమ్మరు, మా ఇంట్లో మొత్తం అన్నీ మా ఇంట్లోనే నేర్చుకున్నారు మా పిల్లలందరూ. బయట ఒక్క వస్తువు కొనలేదు ఇంతవరకును. బేకరీ ఐటమ్స్ కూడా వాళ్ళు బిస్కెట్లు ఏంటి, కేకులు ఏంటి, అవేంటి ఇవేంటి అన్నీ ఇంట్లో చేసుకొని, బయట నుంచి ఏమీ కొనుక్కోకుండా అన్నీ ఇంట్లోనే చేసుకున్నారు. అలాగే ఈ కరోనా నేర్పించింది ఏంటంటే ఇటువంటి మంచి మంచి అలవాట్లు, బయటికి వెళ్లకుండా చేతులు శుభ్రంగా కడుక్కోవడం, డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, ఇటువంటివన్నీ నేర్పించింది. వంటలు కూడా ఇంట్లోనే వండుకొని చాలామంది నాకు తెలిసి, నా వరకు నేనే బయట ఫుడ్ మానేశాను. మూడు సంవత్సరాలు అయింది బయట ఫుడ్ తినను నేను. షూటింగ్ ఉంటే ఇంట్లోనే వండుకొని పట్టుకొని వెళ్ళిపోతాను. మంచినీళ్ళు కాచుకొని ఫ్లాస్క్లో పోసుకొని వెళ్ళిపోతాను నేను, బయట నీళ్ళు తాగను నేను. సో అలాంటి అలవాట్లు మనం చేసుకుంటే మన ఆరోగ్యానికి మంచిది, హ్యాపీగా ఉంటాం అందరం, మన పిల్లలు బాగుంటారు, మన సంసారం బాగుంటుంది. కాబట్టి మీరు కూడా అలాగా ఫాలో అయిపోండి, నా మాట విని తీసి పారేయకండి. దొండకాయ వేపుడు అయిపోయింది మనకి. ఇప్పుడు దీన్ని ఈ గిన్నెలోకి తీసుకుని చక్కగా ఏ పప్పు వండుకొని దాంట్లో నంచుకుంటూ తింటూ ఉంటే అబ్బా ఆహా ఏమి రుచి అన్నట్టు ఉంటుందన్నమాట. సో తప్పకుండా మీరు dondakaya vepudu తేలిగ్గా ఈజీగా చేసుకునేలాగా చేసేసుకోండి, ఏమీ కష్టపడక్కర్లేదు దీంతో. చూసారు కదా, ఇదిగోనండి ఇదిగోనండి ఈరోజు వంట dondakaya vepudu చేశాను. ఇది మీరు అందరూ తిని మీరు చక్కగా ఇంట్లో చేసుకొని తినంటే ఇది తినమని కాదు, మీ ఇంట్లో చేసుకొని చక్కగా అందరూ తిని ఆనందించి మంచి మంచి కామెంట్స్ అన్నీ పెట్టండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా చూడండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్పండి చూడమని, మంచి మంచి వంటకాలు ఆవిడ వండుతున్నారు చూడండి అని మరీ మరీ చెప్పి చూపించండి. సరేనండి, మంచి కామెంట్స్ పెట్టండి. మీరందరూ మమ్మల్ని అభిమానిస్తేనే కదండి మేమందరూ హ్యాపీగా ఉంటాం. కాబట్టి మీ అభిమానం మాకు చాలా చాలా కావాలి. మీ అందరి అభిమానాలతో ఇంకొక వంటలో మళ్ళీ కలుసుకుందాం. సెలవు మరి, ఉంటాను.